Siddipet జిల్లా చేర్యాల మండల కేంద్రంలో జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి జన్మదిన వేడుకలను బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ చౌరస్తాలో కేక్ కట్ చేసిన అనంతరం ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం పల్లా మాట్లాడారు. జన్మదిన వేడుకలు నిర్వహించిన పార్టీ నాయకులకు, యువకులకు కృతజ్ఞతలు తెలిపారు. తాను ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు తన స్వంత ఆసుపత్రి అయిన నీలిమ హాస్పిటల్లో ప్రతిరోజు మూడు వందల నుండి మూడు వందల యాభై మంది ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నామన్నారు. ఎవరికైనా ఆరోగ్యపరమైన ఇబ్బందులు తలెత్తితే ఆధార్ కార్డు తీసుకొని నీలిమ హాస్పిటల్ సిబ్బందిని సంప్రదిస్తే ఉచిత వైద్యం అందిస్తారని జనగామ నియోజకవర్గ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈ రోజున నా జన్మదినం సందర్భంగా అనేక మంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు అందరూ చేర్యాల అంగడి బజార్లో ఒక మంచి కార్యక్రమం చేపట్టారు. బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేపట్టారు. అనేక మంది యువకులు వారు దాని మీద పూర్తి అవగాహనతో ఇలా బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు. వారందరికీ కూడా నేను స్పెషల్ thanks తెలియజేస్తా ఉన్నాను. బ్లడ్ డొనేషన్ ఇవ్వడం ద్వారా ఇవాళ ఒకటి కొనాలంటే చాలా దగ్గర ఒకసారి ఐదు వేలు పదివేల రూపాయలు కూడా అవుతుంటది. అయిన అవసరం అనేది దొరకదు. నేను నా జన్మదిన సందర్భంగా వారందరినీ కూడా కలిసి వారందరికీ కూడా మరొకసారి హామీ ఇవ్వడం జరిగింది. మనం ఇంతకుముందు ఏదైతే ఎన్నికలప్పుడు హామీ ఇచ్చినామో ఆ నీలిమ హాస్పిటల్లో ఆ సేవలు అదే విధంగా కొనసాగుతాయని దరిదాపుగా రోజు మూడు వందల నుండి మూడు వందల యాభై మంది ఇప్పటికి సేవలు తీసుకుంటున్నారు. అది కొనసాగుతుందని.